జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. హృదిని గదిగ చేసియో మిమ్ము పదిల పరచిన, హృదిని గదిగ చేసియో మిమ్ము పదిల పరచిన నా దైవము మీరెలే ఆ ధన్యుడనేనెలే, మా దైవము నీవెలే ఆ ధన్యుడనేనెలే. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలను మనసు నిలువదేలను, నా మనసు నిలువదేలను. అభయంకర ముద్రతో అనునిత్యము శ్రద్ధతో, అభయంకర ముద్రతో అనునిత్యము శ్రద్ధతో నా భవమును బాపగా భవుడని హర్చించనా, నా భవమును బాపగా భవుడని హర్చించనా. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. మోము మందహాసము భూమయమీ వాసము, మోము మందహాసము భూమయమీ వాసము, స్వామియే నా కోసము ఉండదు సంకోచము, స్వామియే నా కోసము ఉండదు సంకోచము. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం, నేత్రమందు సూత్రము బోధగాత్ర నర్తనం, పాత్రులైన సాలులే భ్రాంతి చిత్రమగునులే, పాత్రులైన సాలులే భ్రాంతి చిత్రమగునులే. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. సూడ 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 సూడలేకనే జోడు అహములీడనే, సూడ సూడలేకనే జోడు అహములీడనే, గూడు గూడు ఎరుక కూడనే కోడ అభయ రాజ్యమే, గూడు ఎరుక కూడనే కోడ అభయ రాజ్యమే. ఎన్నిసార్లు చూసినా పూజలెన్నో చేసినా తనివి తీరదేలని మనసు నిలువదేలని, నా మనసు నిలువదేలని. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై సర్వ సద్గురు మండలికి జై.